దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. గమనించినట్లయితే గనక లేఖనం ఇలాగ సెలవిస్తూ ఉంది, మనుష్యులను నమ్ముకొనుట కంటే దేవాతి దేవుణ్ణి ఆశ్రయించడము మేలు అనేసి లేఖనం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, నీవు ఎవరిని నమ్ముకుంటున్నావు? ఎవరిని ఆశ్రయిస్తున్నావు? మనుషులను నమ్ముకుంటున్నావా? మనుషులను ఆశ్రయిస్తున్నావా? అయితే ఏదో ఒక దినాన నష్టపోవడం ఖాయం. అయితే నీవు దేవుని నమ్ముకొని ఆయనను ఆశ్రయించినట్లయితే గనక అది నీకు నిశ్చయముగా మేలుకరముగాను దీవెనకరంగాను మార్చబడుతుంది. యోసేపు ఐగుప్తు దేశానికి అమ్మివేయబడిన తర్వాత కూడా అక్కడ ఏ మనిషిని ఆశ్రయించలేదు. తన తల్లిదండ్రులు లేరు, బంధుజనులు ఎవరూ లేరు. అయితే అక్కడ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి మనుషులను ఆ యొక్క యోసేపు ఆశ్రయించలేదు, కానీ దేవుని మాత్రమే ఆశ్రయించాడు. దేవా, ఎలాగైనా ఈ యొక్క స్థితిలో నుంచి నన్ను తప్పించండి, ఈ యొక్క పరిస్థితిలో నుంచి నన్ను ఎలాగైనా విడిపించండి ప్రభా అని చెప్పేసి యోసేపు దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించాడు, కానీ ఏ నరమాత్రుని కూడా ఆశ్రయించలేదు. కాబట్టి దేవుడు ఆ యోసేపు ఉన్న స్థితిలోని ఆ యోసేపు ఉన్న స్థితిని చూచి ఆ స్థితిని మార్చి దీవెనకరంగా చేసి ఒకరికి కాదు ఇద్దరికి కాదు దేశానికి ఆశీర్వాదకరముగా దేవుడు మార్చడం జరిగిందండి. కారణమేమో తెలుసా? యోసేపు కేవలము దేవుని మాత్రమే ఆశ్రయించాడు. నువ్వు కూడా ఆయనను మాత్రం ఆశ్రయించు, నిశ్చయముగా నీ జీవితం మేలు జరుగుతుంది. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, ఈ మాటను బట్టి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి, కృప చూపండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.